హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి కొత్తిమీర పప్పు చూపించబోతున్నాను. ఎప్పుడైనా ఆకుకూరల పప్పులు బోర్ అనిపిస్తే ఎంతో రుచిగా ఉండే గుమగుమలాడే కొత్తిమీర పప్పు చేసుకొని తినండి. వేడివేడి అన్నంలోకైనా చపాతీ, రోటీ, పూరీలోకి చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా పప్పు కుక్కర్ తీసుకొని ఇక్కడ నేను కందిపప్పు వన్ అండ్ హాఫ్ గ్లాస్ పప్పు వేస్తున్నాను. పప్పు వేసుకున్న తర్వాత ఇది ఒక రెండు మూడు సార్లు మంచిగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు వాష్ చేసుకుందాం. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత పప్పుకు సరిపడా వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేను ఐదు గ్లాసుల వాటర్ పోసుకున్నాను. ఏ గ్లాస్ తోటైతే పప్పు తీసుకున్నానో ఆ గ్లాస్ తోటి ఐదు గ్లాసుల వాటర్ కొలిచి వేసుకున్నాను. ఒక కప్పు నిండా సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు, టేస్ట్కి సరిపడా సన్నగా పొడుగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. కారం వేయట్లేదు, అందుకే పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకుంటున్నాను. ఒక కప్పు నిండా సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడే సాల్ట్ వేసేస్తున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పప్పు ఉడకనివ్వాలండి, మంచిగా ఉడుకుతుంది. విజిల్ పోయిన తర్వాత పప్పు అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకు పప్పుకు సరిపడా వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేను ఒక చిన్న గ్లాస్ నిండా పోస్తున్నాను. మరీ పల్చగా ఉండొద్దు, గట్టిగా ఉండొద్దండి. నేను వీడియోలో చూస్తున్న విధంగా ఉండాలి. ఈ విధంగా పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ మీద పెట్టుకొని ఇది ఉడకనివ్వాలి. ఇప్పుడు దీనికి వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలైనా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక కప్పు నిండా సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఎక్కువగా వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక నిమ్మకాయ పిండుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక నిమ్మకాయ అయితే సరిపోతుంది. కొత్తిమీర వచ్చేసి మనం లాస్ట్ స్టేజ్లో వేసుకోవాలండి. పప్పు మంచిగా ఉడికిన తర్వాత వేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని నిమ్మకాయ వేసుకున్న తర్వాత ఓ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి.
ఈ విధంగా షిఫ్ట్ చేసుకున్న తర్వాత పప్పుకు సరిపడా పోపు పెట్టుకోవాలి. ఒక మూడు నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ మినపప్పు, వన్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, రెండు మూడు ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు వేగనివ్వాలి. పోపు వేగిన తర్వాత పప్పులోకి పోపు వేసుకొని ఒకసారి కలుపుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర పప్పు రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలోకైనా చపాతీ, పూరి అన్నిట్లోకి సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. నమస్తే.